హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ గోంగూర ఎగ్ బిర్యానీ. ఇది ఒకసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేయాలని అంత టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే అలాగే సపోర్ట్ చేయండి, చేసిన వారికి షేర్ చేయండి. ముందుగా ఎగ్స్ అన్ని కూడా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఆల్రెడీ స్టవ్ మీద బాండి పెట్టి వాటర్ అయితే మరిగిస్తున్నాను. ఈ మరిగే వాటర్లో ఎగ్స్ వేసుకోవాలి. సాల్ట్ కానీ ఉప్పు కానీ వేసుకొని ఉడికించుకోవాలి. ఎగ్స్ ఉడికించుకునే లోపు ఇప్పుడు బాస్మతి రైస్ రెండు గ్లాసులు తీసుకున్నాను. ఇప్పుడు ఈ రైస్లో వాటర్ పోసి ఒకటి రెండు సార్లు మంచిగా కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగి పెట్టుకున్నటువంటి రైస్ని కొంచెం పక్కన పెట్టుకుని నానబెట్టుకోవాలి. బిర్యానీకి కావాల్సినటువంటి మసాలాలు, టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్నటువంటి ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్కి ఇలా చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్, ఒక పావు స్పూన్ పసుపు, స్పూన్ పెట్టుకున్న వీటిని ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఎగ్స్ మంచిగా వేగుతాయి. చూడండి, ఎగ్స్ అయితే బాగా ఫ్రై అయిపోయాయి. ఎగ్స్ అన్ని కూడా ఇలా వేయించుకున్నాక ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ అన్ని ఫ్రై అయ్యాయి. అలాగే బిర్యానీకి కావాల్సినటువంటి ఐటమ్స్ కూడా అన్ని రెడీ అయ్యాయి. రైస్ కుక్కర్లో గోంగూర ఎగ్ బిర్యానీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక స్పూన్ నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోవాలి. నేను హోమ్ మేడ్ బటర్ వేసుకున్నాను. బటర్ కాగాక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అంటే ఆయిల్ అనేది మనం తీసుకునే బిర్యానీని బట్టి వేసుకోవాలి. నేను రెండు గ్లాసులకి నెయ్యి, రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ మంచిగా కాగింది. బిర్యానీ హోల్ మసాలా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ షాజీరా, బిర్యానీ ఆకు ఒకటి, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ఒకటి, ఒక రెమ్మ కరివేపాకు, కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు ఒక రెండు, ఉల్లిపాయలు ఇలా లైట్గా వేయించుకున్నాక ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు అన్నీ కూడా ఇలా ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసినటువంటి టొమాటో ఒకటి వేసుకోవాలి. ఇలా చిన్న స్పూన్ తీసుకొని ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ జీరా పౌడర్, ఒక స్పూన్ కారం, అలాగే గరం మసాలా. ఫ్రై చేసుకున్నటువంటి ఎగ్స్ కూడా ఇందులో వేసుకోవాలి.
ఒక ఫైవ్ మినిట్స్ ఎగ్స్ ఇలా ఇందులో ఉంచుకొని ఈ మసాలాలో వేగాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఎగ్ కర్రీని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న గోంగూర వేసుకోవాలి. గోంగూర ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్నాక ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. హాట్ వాటర్ వేసుకోవాలి. అలాగే టేస్ట్ సరిపడా సాల్ట్. ఇప్పుడు నేను రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాను. ఒక చిన్న గోంగూర కట్ట, నాలుగు ఎగ్స్ తీసుకున్నాను. ఇది కొలతతో చేస్తే కనుక పులుపు అనేది లేకుండా గోంగూర ఎగ్ బిర్యానీ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మూత పెట్టుకొని వాటర్ మరిగే వరకు ఉంచుకోవాలి. చూడండి, వాటర్ అయితే బాగా మరుగుతున్నాయి. ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ వేసుకోవాలి. ఈ రైస్ని ఇందులో వేసుకోవాలి. బాస్మతి రైస్తోనే కాకుండా మామూలు రైస్తో కూడా చేసుకోవచ్చు. మామూలు రైస్తో చేసుకున్నప్పుడు కొంచెం వాటర్ ఎక్కువగా పోసుకోవాలి. ఈ టైంలో ఒకవేళ సాల్ట్ సరిపోతుంది లేదనేది మీకు ఇప్పుడు చెక్ చేసుకొని ఇప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు మూడు వంతులు ఉడికింది బిర్యానీ అయితే. ఇప్పుడు మసాలాలు ఉడికించుకున్న ఎగ్ కర్రీ వేసుకోవాలి. అలాగే ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పులు వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా కింద నుండి తీసుకోవాలి. అన్నం కూడా బాగా పలకల పలకలుగా వచ్చింది. రెండు గ్లాసులు రైస్, ఒక చిన్న గోంగూర కట్ట, అలాగే రెండు గ్లాసుల రైస్కి నాలుగు గ్లాసులు వాటర్. ఇది పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ బాగా ఇష్టపడతారు. గోంగూర ఎగ్ బిర్యానీ రెడీ అయ్యింది. ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. Thank you for watching.